ఉండేది ఉంది కదా అంటున్నా.
వచ్చినప్పుడు అంతా కాలువలు
వస్తాయా వంక నీళ్ళు ఎక్కువ?
మునిగిపోయినది ఈ వంకే.
సో నేను అనేది ఈ వంక నీళ్ళు వచ్చినప్పుడు మీకేం ఇళ్ళకి ఏమైనా ఇబ్బందా?
అంటే పిన్నేపల్లి చెరువు తెగిపోయింది కదా అప్పుడు.
ఇళ్ళలోకి. అవును.
19 తర్వాత అప్పుడు మొత్తం ఈ వంక బ్లాక్ కావడంతో మొత్తం దూరేసింది.
కరెక్టే, అది ఏందో మనకి తెగింది కాబట్టి వచ్చింది. ఉండు, తెగింది కాబట్టి వచ్చింది. కానీ రెగ్యులర్ మామూలు ఎప్పుడో తెగినప్పుడే కదా.
మామూలు రాదు, ఇళ్ళలోకి రాదు, తెగినప్పుడు వచ్చింది కానీ రాదు. ఏమైపోయిందంటే మొత్తం కాలువ ఇట్లా బుడిపోతుంది అన్న. మొత్తం అంటే మట్టి కాబట్టి
కాదు రంగన్న, ఇప్పుడు మీకు అటు అర్థం కావట్లా. ఇప్పుడు ఇది మనము సిమెంట్తో గిమెంట్తో దండి చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని ఇది. నేను అందుకు నేను చెప్పేది ఇదే చిన్న కాలువ అనుకో దెబ్బ దెబ్బ వేసుకొని పోవచ్చు. ఎంత ఉందో చూడు, ఇది పెద్దగా ఉండాల్సిండేదే.
పెద్దగా ఉండాల్సింది,
మీకు ప్రతి సంవత్సరం సమస్య వస్తుంది, మా ఇంట్లో ప్రతి సంవత్సరం నీళ్లు తిరుగుతున్నాయంటే దీనికి ఏదైనా పరిష్కారం చూద్దాము. లేదు అక్కడ తెగినప్పుడే మాకు వస్తుంది ఏంటంటే ఇంకా దాన్ని ప్రస్తుతానికి వద్దు అంటున్నా. చెప్పండి మీరు.
ఈడకొచ్చి మెయిన్ రోడ్ ఆడ రోడ్డు ఉందండి. ఇప్పుడు మన నిలబడింటే అది అవతలకి ఇదుకు పోవడానికి కూడా అసలు మనుషులు పోవడానికి కూడా అసలు అవకాశం లేదు.
అది సరే, అది అక్కడ ఇది చెప్పు.
ఇదేనా
ఏమైనా అంటే అన్ని సందులు ఉన్నాయి, దాదాపు 4 సందులు 5 సందులు అవతలకి కలుస్తాయి. అందరి కాళ్ళ దిగి ఎక్కాల.
అందరు రొచ్చులో దిగి ఇట్లా ఎక్కుతాను.
మెయిన్ ఇప్పుడు ఇది
ఆటి నుండి మొత్తం ఇల్లేనా రెండు పక్కల.
చాలా డబ్బుతో కూడిన పని ఇది.
అంటే ఇప్పుడు కానీ ఎప్పుడైనా ఫ్యూచర్ లో మనం చేస్తే
ప్రపోజల్ పెడితే పెట్టమన్నా.
అయినా అటు నుండి చాలా కష్టం ఉంది అసలు. 24 గంటలు ఇక్కడ నుంచి అవతలకి ఇవతలకు మామూలుగా ఎవరికి ఈయన కూడా చూసినాడు.
ఏడా
అంటే ఇక్కడ నుంచి చౌడేశ్వరి టెంపుల్ వరకు సార్ ఇట్లే కచ్చా డ్రైన్ ఉంది సార్. ఎక్కువ
డ్రైన్ వదిలేసేయి ఇప్పుడు
సార్. ఇది ఖర్చుతో కూడుకున్న పని సార్.
అందుకే వద్దు వీళ్ళు ఇంకో
సైజు తక్కువ వేసినా కానీ రేపు పొద్దున ఓవర్ ఫ్లో అయినంటే మళ్ళీ వచ్చేస్తాయి
అవన్నీ వర్కౌట్ కాదు. ఇప్పుడు మనకి ఇది ఎంత ఉందో అంతనే చేయాల్సిండేదే, ఎందుకంటే ఆ దాంతోనే ఇది ఫార్మ్ అయి ఉంటుంది. నాకు ఒకటి చెప్పు, ఈ ముందర వీళ్ళు ఈ డ్రైన్ పోతుంది వల్ల రోడ్లో సమస్య అంటున్నారు, ఉందా?
వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, అంటే అటు సైడ్ ఇటు సైడ్ దాటుకోవడానికి ఒక తీర్లు మాదిరి వేసుకుని దానిపైన బండలు వేసుకొని దాటుకుంటున్నారు సార్.
దాన్ని ఏం చేయొచ్చు చెప్పు మనము?
వాళ్ళకి మాత్రం అక్కడ కల్వర్ట్ మాత్రం కట్టేస్తే సరిపోతుంది సార్.
ఇదంతా వద్దు,
ఇది చేయాలని.
కానీ మీకు నిజంగానే ప్రతి సంవత్సరం సమస్య వస్తుందంటే చూద్దాం, కానీ మీకు ఎప్పుడో అక్కడ తెగినప్పుడు అంటే మాత్రం ఇప్పుడు మాట్లాడద్దండి దీని గురించి, గుర్తు పెట్టుకుంటాం అంతే. మళ్ళీ మనకి మేజర్ సమస్య వస్తే చేద్దాం, లేదా చేయాల్సిందేనా ఇప్పుడే?
ఇప్పుడు కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా మనం చేయాల్సింది.
అంటే
పూడిక తీసేది ఈజీ, అదే
జేసీ పంపిస్తా, నువ్వే తీపిచ్చేసేయ్.
మీరు పూడికైతే రేపే బండి పెట్టేస్తాం, అదేం పెద్ద విషయం కాదు.
ఈడేనా?
చేస్తే వాళ్ళు చేస్తాను ఇదంతా పూడిక తీపిద్దామంటే ఈ పైన చెట్లు కూడా పీకిచ్చినాం కానీ లేదు మిగతాటివన్నీ ఇది పీకేస్తాం.
ఇంకోటి ఏమైందంటే అన్న, ఇక్కడ నుంచి పోయే కొద్దీ ఇల్లు ఉండే కదా, వచ్చే కొద్దీ ఆక్యుపై చేసుకునే ఎక్కువ ఆస్కారం అది కూడా అంతే.
ఇల్లు
ఊరికే ఓ పని చేయి, నాకు ఎస్టిమేషన్ వేయించు.
వేసేస్తాను సార్.
బట్ నేనైతే ఇది ప్రామిస్ చేయను, వద్దు కూడా. వేరే దగ్గరలో మనం ఖర్చు పెట్టుకుందాం ఉన్న డబ్బులు, ఉన్న 2 రూపాయలు.
మోరీ అన్న కంపల్సరీ అన్న.
ఏడా
ముందర ఉందన్న. ఇప్పుడు నేను వచ్చింది అది.
పైపు కలవటు.
ఒకటి పైప్.
చౌడేశ్వరి కాలనీకి రావాలన్నా
అదొకటి చేద్దాం, అది చేద్దాంలే. లేదు మీకు రోడ్డు కూడా దారి అంటున్నారు కాబట్టి అదొకటి చేసుకుందాం. దాని ఎస్టిమేషన్, దీన్ని కూడా ఎస్టిమేషన్ చేయి, కానీ దేంట్లో కంక్లూడ్ చేయొద్దు ఇది.
అంటే సపరేట్ అన్న.
అది సపరేట్, ఇది సపరేట్ అయ్యి.
సరే.
ఏడికి ఆ కాలువ కదా, ఆడికి పోదాం పదండి. అరసద్దు నువ్వు, అరిస్తే ఎవడు చేసేటోళ్ళు ఎవడు లేడీడా. బాగా అరుస్తాను, చేతులు చూపించి చూపించి ఇట్లా ఏంటికో. ఏం అందరు ఇంటి దగ్గర ఉన్నారు? ఏం ఇంటి దగ్గర ఉన్నారు అంతా? భూ రెడీ చేసినా లేదా? బువ్వ రెడీ చేసినా లేదా? ఎప్పుడు నేనేనా? నాకు అర్థం కావట్లే. కాదు మొన్న క్యామా కేసేవో కాదు, ఎప్పుడు నేనే. ఒక రోజు పెట్టండి.
మూడు నాలుగు పారన్న చెత్తబండి వచ్చి కాలువలు తీసేస్తే ఆడ చెయ్యరు. తెచ్చి అంతా పోతే వానలు వచ్చే
కాదు, బాగా చెప్తాను చూడు కథలు నాకు అన్ని. కాదు కాదు, రేపు పొద్దున్న నేను బండి వేసుకొచ్చినా కూడా నా దాంట్లో చెత్త ఆడేస్తుంది. ఆడైతేనే నాకు తృప్తి. ఎందుకంటే నేను చెత్త బండి ఏమో ఇంటి దాకా వస్తుందా, ఈడైతే 10 మందితో మాట్లాడుకుంటా నన్ను తిట్టుకుంటా వస్తుంది. ఆ మొన్న వచ్చిపోయినాడు ఎలక్షన్ అప్పుడు ఊరికే నాతో మాట్లాడిపోయినాడు, ఒక పని చేయలేదని చెప్పేసి.
ఏంటికి తెస్తాము?
క్యా పకాయమా ఖానే కో ఆజ్?
ఎవరన్నా తిడతారా?
దాల్ ఖానా? క్యా దాల్ ఖానా?
అట్లా
करो कब तो बुला दो, आऊंगा.
అడుగుతాం కానీ తింటే వస్తుంది.
వేస్తా. ఇట్లున్నా బాగున్నావా?
మంచిది.
పెన్షన్ గింషన్ వస్తుందా లేదా నీకు? వస్తుందా? చలో రైట్, పోయేస్తామ్మా. రైట్, బయలుదేరుతా.
पकड़ा लो जरा, पकड़ा ले वो।
क्या पकड़ना?
नाला नाला
नाला छोड़ दो माँ, बहुत काम है उसमें, టైం लगेगा.
पानी।
ఇప్పుడు అటు సైడ్ రోంత పని ఉంది, అవి చేపిస్తా. ఇప్పుడు అదే చెప్తున్నా వాళ్ళకి, ఇది ఇప్పుడు చెయ్యను. ఇప్పుడు ఇది ముందు ఆడ రోడ్ ఉంది, అది చేపించినాక దీని దగ్గరకు వద్దాం. ఇది చాలా ఖర్చుతో కూడిన పని ఇది. డబ్బులు ఏడున్నాయి? ఏడలేవు. నాది అయిపోయింది కాదు, ప్రభుత్వంది అయిపోయింది. పోయేస్తామ్మా.
మంచిది.